దాన్ని ఏమంటారంటే క్రౌడ్ పుల్లర్లకి ఇదో సమస్య. మీరు లోకేష్ అందరికీ సెల్ఫీలు ఇచ్చాడు, పవన్ కళ్యాణ్ ఎంతమందికి ఇచ్చాడు?
హ్మ్. అవును. హ్మ్.
లోకేష్ చంద్రబాబు పార్టీ కార్యకర్తలతో మీటింగ్ అవుతాడు, పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు మీటింగ్ అవుతారు?
అవును. హ్మ్.
ఎందుకు కావట్లేదు? అప్పుడు ఆయన కూడా చెప్పారు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాను.
హ్మ్. హ్మ్.
పార్టీ కార్యాలయానికి వెళ్తారు. ఇప్పుడు కూడా పార్టీ కార్యాలయానికి వెళ్తే వీళ్ళ పార్టీ కార్యాలయంలో కూడా నాయకులు ఉంటారు.
హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం ఏంటంటే వ్యవస్థీకృతంగా చేస్తుంది, ఒక ముగ్గురిని టీముని పెట్టి అక్కడ వాళ్ళందరి దగ్గర నుంచి తీసుకోవడానికి.
అవును.
కానీ ప్రాంతీయ పార్టీల్లో ఈ రెండు పార్టీలకి దరిద్రం ఏంటంటే నాయకుడి బేస్డ్ రాజకీయం.
అవును.
అక్కడ ఎవరో రిప్రజెంటేషన్ తీసుకుంటే ఆందో కార్యకర్తలకి, ఎవరినో కలవడానికి రారు వీళ్ళంతా, అధినాయకుడిని కలవడానికే వస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ తట్టుకోలేరు.
హుహు. హ్మ్.
అదే వాళ్ళ బలం, అదే వాళ్ళ బలహీనత. పవన్ కళ్యాణ్ పొద్దునుండి రాత్రి దాకా కార్యకర్తలతో కంటిన్యూగా ఫోటోలు దిగటము, లేకపోతే వాళ్ళతో కంటిన్యూగా ఉండేది ఉంటుందా?
హ్మ్. అవును. హ్మ్. ఉండదు. హ్మ్.
ఈయనైనా అదే సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు మన పులివెందుల వెళ్ళాడు, ఎగబడ్డారు.
హ్మ్. హ్మ్.
గుంటూరు వెళ్ళారు, ఎగబడ్డారు.
అవును.
ఇంకో చోటకి వెళ్ళాడు, ఎగబడ్డారు.
హ్మ్. హ్మ్.
విజయవాడ వెళ్ళినప్పుడు వంశీని పరామర్శించడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకంటే ఇంకెక్కువే ఉంటారు. కానీ నీకు డేట్ ఇచ్చి టైం ఇచ్చి రండి అయ్యా అంటే తగ్గుతారా?
అవును. వచ్చేస్తారు.
అప్పుడు ఏ తొక్కిసలాటో జరిగిందనుకోండి, ఇదిగో చూసారా jagan తన కార్యకర్తలు కూడా కాపాడుకోలేకపోయాడని మళ్ళీ రచ్చ నడుస్తుంది.
తగ్గరు, తగ్గరు. ఇంకా ఎక్కువైపోతారు. హ్మ్.
దానికి అలాగని చెప్పి వాళ్ళకి దూరంగా ఉంటే అంతకంటే దూరం.
హ్మ్. హ్మ్.